ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు 29. మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు. యాకోబు 4వ అధ్యాయము 3వ వచనం. మనము సరిగ్గా ప్రార్థన చేయుట నేర్చుకుందాము. అలాగే సరిగ్గా కష్టపడి సరిగ్గా నిరీక్షించుట నేర్చుకుందాము. అలాగున చేయుటకు మనము వినుటకు వేగిరపడుదుము, మాట్లాడుటకు నిదానము, ప్రభువు యొక్క మాట ఆలకించుటకు వేగిరము పడుదము. మరియు ఆయన మనకు ఉద్దేశించిన పద్ధతిని, నడిపించు పద్ధతిని, ఆశీర్వదించు పద్ధతిని ఆలకించుటకు వేగిరపడుదము. మనకు కావలసినది ఏమియో ఆయనకు చెప్పుటలో నిదానించుదము. వాస్తవంగా క్రైస్తవ గుణాభివృద్ధి పొందుటకు మనము వెదుకుదము. అది మన స్వంత చిత్తము ఎల్లవేళలా వెదుకుటకు అనుమతించును, కానీ పరలోకమందున్న తండ్రి చిత్తమును మార్గమును వెదుకుటకు అనుమతించును. మొదటి రాజులు 3వ అధ్యాయము 8 నుండి 14వ వచనం. Reprint number 3217.
ఈరోజు మన లోతైన పరిశీలనకు స్వాగతం. అందరం అప్పుడప్పుడు ఆలోచించే విషయమే, మనం అడిగే ప్రార్థనలు కొన్నిసార్లు ఎందుకు నెరవేరవు అని.
నిజమే, ఇది చాలామందిని తొలిచే ప్రశ్న. దీనికి ఒక కోణం నుండి సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం ఈరోజు.
అవును, దీనికి మనం డైలీ హెవెన్లీ మన్నా ఆగస్టు 29 నాటి వ్యాఖ్యానాన్ని ఆధారంగా తీసుకుంటున్నాం.
ఆ వ్యాఖ్యానం యాకోబు పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం మీద ఆధారపడింది.
ఆ వచనం గుర్తు చేసుకుంటే, మీరు అడిగియూ పొందకుండుటకు కారణమేమనగా మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు.
అవును, ఆంగ్లంలో "Ye ask and receive not because ye ask amiss" అంటారు కదా, అంటే తప్పుగా అడుగుతారు కాబట్టి పొందలేరు అని.
సరే, మరి ఇక్కడ తప్పుగా అడగడం అంటే ఏంటి? అదే మనం లోతుగా చూడాలి. అంటే ఊరికే అడగడం కాదు, ఎలా అడుగుతున్నామన్నది కీలకమనిపిస్తోంది కదా. ఈ మూలం అదే చెప్తున్నట్టుంది.
ఖచ్చితంగా, అదే ముఖ్యమైన పాయింట్. ఇక్కడ మూలమేం చెబుతోందంటే, సమస్యను గుర్తించడమే కాదు, దానికి ఒక పరిష్కారం వైపు చూడాలి. అంటే సరిగ్గా ప్రార్థించడం నేర్చుకోవాలి అని.
సరిగ్గా ప్రార్థించడం అంటే మన ప్రార్థన వెనక ఉండే ఉద్దేశం, మన వైఖరి, వాటిని సరిచూసుకోవాలన్నమాట.
అవునవును. మన ప్రయత్నాల్లో ఎలాగైతే నేర్పు అవసరమో, ప్రార్థనలో కూడా ఒక సరైన పద్ధతి, ఒక విధమైన స్పష్టత అవసరం.
మరి ఆ సరియైన పద్ధతి గురించి మూలమేమైనా సూచనలిచ్చిందా? ఎలా ఉండాలి అని?
ఇచ్చింది. కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పింది. మొదటిది, దేవుని వాక్యం, ఆయన చెప్పే పాఠాలు వినడానికి సిద్ధంగా ఉండాలి, వేగంగా ఉండాలి. స్విఫ్ట్ టు here అని వాడారక్కడ.
అంటే ముందు మనం వినడానికి ప్రాధాన్యత ఇవ్వాలి, మన అజెండా పక్కన పెట్టి.
సరిగ్గా. ఆయన మార్గదర్శకత్వం కోసం, ఆయన బోధనల కోసం ఎదురుచూడాలి. వాటిని గ్రహించడానికి సిద్ధంగా ఉండాలి.
సరే, వినడానికి వేగంగా ఉండాలి. మరి మాట్లాడడం సంగతి? అంటే మన అవసరాలు చెప్పుకోవడం.
అక్కడే మరో ముఖ్యమైన సూచన ఉంది. వినడంలో ఎంత వేగంగా ఉండాలో, మన కోరికలో, మన ఇష్టాలు చెప్పడంలో అంత నెమ్మదిగా ఉండాలి. స్లో టు స్పీక్ అని కూడా అన్నారు.
స్లో టు స్పీక్ అంటే వెంటనే మన కోరికల చిట్టా విప్పేయకూడదనమాట.
అవును, ముందు దేవుని చిత్తమేంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఆయన మార్గదర్శకత్వం కోసం చూడాలి. అప్పుడు మన అభ్యర్థనలు దానికనుగుణంగా ఉంటాయేమో చూడాలి.
ఇది కొంచెం ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించాల్సిన విషయం. ఎందుకంటే అవసరాలున్నప్పుడు అడగడం సహజం కదా.
నిజమే. కాని ఈ సూత్రం, అంటే వినడానికి వేగిరపడటం, మాట్లాడటంలో నిదానించడం అనేది మూలం చెప్పిన ఇంకో విషయంతో ముడిపడి ఉంది.
అదేమిటి?
అదే క్రైస్తవ స్వభావం యొక్క అభివృద్ధి, డెవలప్మెంట్ ఆఫ్ క్రిస్టియన్ క్యారెక్టర్.
ఓ అవును, దాని గురించి ప్రస్తావించింది కదా మూలం. మరి ఈ స్వభావ అభివృద్ధికి ప్రార్థనా పద్ధతికి సంబంధమేంటి?
చాలా దగ్గరి సంబంధముంది. ఇక్కడే అసలు కీలకముంది. మూలం ప్రకారం ఈ స్వభావ అభివృద్ధి అనేది మనల్ని ఒక స్థాయికి తీసుకువెళ్ళాలి.
ఏ స్థాయికి?
ఎల్లప్పుడూ మన స్వంత ఇష్టాలు, మన స్వార్థపూరిత కోరికలు, అంటే యాకోబు పత్రికలో చెప్పినట్టు భోగముల కోసం కాకుండా పరలోకంలో ఉన్న తండ్రి చిత్తాన్ని, ఆయన మార్గాన్ని వెతికే స్థాయికి. Not to seek our own wills but the will and the way of our Father in heaven అని మూలం చెప్తోంది.
అంటే మన ప్రార్థనలు నాకు ఇది కావాలి, అది కావాలి అని అడగడం నుండి, దేవా నీ ప్రణాళికేంటి, నీ చిత్తమేంటి అని అడిగే వైపు మారాలన్నమాట. స్వీయ కేంద్రీకృతం నుండి దైవ కేంద్రీకృత వైఖరికి మారడం లాంటిది.
సరిగ్గా అదే. మన కోరికలను దేవుని ప్రణాళికతో అనుసంధానించుకునే ప్రయత్నమది.
దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే, అంటే ప్రార్థనా ప్రభావమనేది మనం ఎంత బలంగా అడిగామన్న దానిపై కాకుండా,
అడగడం వెనుక మన హృదయ స్థితి, మన ఉద్దేశ్యం, మరి అది దేవుని ఉన్నత సంకల్పంతో ఎంతవరకు సరిపోతుంది అనే దానిపై ఆధారపడి ఉంటుందని ఈ మూలం సూచిస్తోంది. ఇది మాటల విషయం కాదు, అంతర్గత వైఖరి విషయం.
చాలా ఆసక్తికరంగా ఉంది. కాబట్టి ఈ పరిశీలన ముగింపులో మనం ఏమర్థం చేసుకోవచ్చు? ఈ మూలం నుంచి మనకొక ఆలోచన వస్తుంది కదా.
చెప్పండి.
అదేంటంటే, ప్రార్థన అనేది కేవలం కోరికల జాబితా కాదు, అది దేవుని చిత్తంతో ఏకీభవించే ఒక ప్రయాణం అనుకుంటే, మరి ఆ అవగాహన మనం అసలు ఏమడుగుతాం, ఎలా అడుగుతాం అనే మన స్వభావాన్నే మార్చేస్తుందేమో కదా.
అంటే మన ప్రార్థనల ప్రాధాన్యతలే మారిపోతాయేమో.
అవును, బహుశా అప్పుడు మన ప్రార్థనలు వేరే విధంగా ఉంటాయేమో. దీన్ని మన శ్రోతలు ఆలోచించడానికి వదిలేద్దాం.